సింహరాశి వారికి పౌర్ణమి తర్వాత ఐదు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. అలానే కాకుండా తప్పక మీకు అదృష్టం పట్టబోతుంది. కాబట్టి ఏంటంటేనండి వీడియోని పూర్తిగా చూడండి, ఒంటరిగా చూడండి. అలానే కాకుండా సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, ఈ పౌర్ణమి తర్వాత ఎలాంటి అదృష్టాన్ని వీరు పొందబోతున్నారు, ఎలాంటి శుభవార్తలు వీరు వినబోతున్నారు అనేది మొత్తం కూడా ఏంటంటే వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు చక్కగా అర్థమవుతుంది. కానీ ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సింహరాశి వారికండి గత కొన్ని రోజులుగా ఏంటంటే చాలా ఇబ్బంది కలుగుతుందన్నమాట. అంటే అది డబ్బు పరంగా కావచ్చు, కొంచెం పని పరంగా కావచ్చు, వారి ఫ్యామిలీలో ఏంటంటే కొంచెం అనారోగ్య సమస్యల పరంగా కావచ్చు. ఏంటంటే వీరు చాలా వరకు కూడా ఏంటంటే వీరిలోనే వీరు బాధని దాచుకొని ఇబ్బంది పడిపోతున్నారు. కానీ సింహరాశి వారికి ఇప్పుడైతే ఇలా కాదండి, కొంచెం బాగుండే అవకాశం అయితే కనిపిస్తుంది. పుష్కలంగా వీరికి ఏంటంటే కనుక దైవానుగ్రహం కలగబోతుందన్నమాట. అసలు సింహరాశి గురించి మనం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే సింహరాశి వారికండి అంటే ఇంట్లో పిల్లలు ఉన్నట్టయితే వారికి కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చి కొంచెం బాధపడే అవకాశం అయితే ఇక్కడ మనము ఒక వారం నుంచి మనం చూస్తున్నాము. అలానే కాకుండా కొంతమందికి జరగవచ్చు, జరిగే అవకాశాలు కూడా సింహరాశిలో అధికంగా ఉన్నాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక వీరికి కొంచెం దైవానుగ్రహం తగ్గిందని చెప్పొచ్చు. ఎందుకంటే వీరికి చాలా వరకు కూడా అండి దైవానుగ్రహం వీరికి తగ్గింది. కానీ ఈ కార్తీక పౌర్ణమి నుంచి వీరికి మంచి గడియలు ప్రారంభమవుతున్నాయి. వీరికంతా కూడా శుభం జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరి యొక్క స్వభావం కావచ్చు, వీరి యొక్క అంటే మనస్తత్వం కావచ్చు, చాలా మంచిదండి. అందరికీ హెల్ప్ చేసే నేచర్ వీరిలో అధికంగా ఉంటుంది. కాకపోతే వీరికి ఏంటంటే కనుక కష్టాలు వస్తే అన్నీ ఒకటేసారి వచ్చి పడుతూ ఉంటాయి. అంటే ఏదో పాపం చేసినట్టు ఆ పాపం మొత్తం మాకే తగిలింది, అన్ని కష్టాలు మాకే వచ్చి పడుతున్నాయి, భగవంతుడు మమ్మల్ని ఇలా చేస్తున్నాడు అనేసి ఏంటంటే సింహరాశి వాళ్ళు కొంచెం బాధపడేసి భగవంతుడిపై ఏంటంటే శ్రద్ధను కోల్పోతారనమాట. అంటే వీరికి భగవంతుడు అంటే కూడా చాలా ఇష్టం అండి. చాలా పూజలు చేయటం కానీ లేదంటే కనుక దైవారాధన చేయటం ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు. భక్తి శ్రద్ధలతో ఉంటూ ఉంటారు సింహరాశి వారు. సింహంలాగా ఏంటంటే కనుక గర్జిస్తూ ఉంటారు, ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంటారు, చకచకా పనులు చేయటం, అందరినీ కూడా ఏంటంటే కనుక డల్లుగుండా అంటే ఇలా మనం ఎక్కువగా ఎవరైనా మన క్లోజ్ ఫ్రెండ్స్ కావచ్చు, సింహరాశిలో ఉండే వాళ్లకు, లేదంటే కనుక బంధువులు కావచ్చు, కొంచెం ఏంటంటే వారు అంటే ఇలా తగ్గిపోయినా కానీ లేదంటే కనుక ఇలా కొంచెం డల్లుగున్నా సరే వీరేంటంటే కనుక వీరి మాటలతో యాక్టివ్ చేస్తూ ఉంటారనమాట. అంతటి టాలెంట్ని కలిగిన వారండి సింహరాశి వారికి అయితే అధికంగా తెలివితేటలు ఉంటాయి. అధికంగా ఏంటంటే కనుకనండి వీరికి హెల్పింగ్ నేచర్ కూడా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఈ సింహరాశి వాళ్ళ స్వభావం ఏంటంటే మెత్తటి మనసు అండి. ఎలా అంటే కనుక ఎవరైనా ఏమన్నా అన్నారనుకోండి తిరిగి అంటారు, కానీ ఎవరైనా ఏదైనా హెల్ప్ అడిగితే వెంటనే చేసేసే గుణం వీరికి అనమాట. అంటే డబ్బు పరంగా కావచ్చు, లేదంటే కనుక ఇంకా ఏదైనా హెల్పింగ్ కావచ్చు, చేసేటప్పుడు ఆలోచించరనమాట. ఈ హెల్ప్ చేయటం వల్ల మాకు తర్వాత వీరు హెల్ప్ చేస్తారా లేదా, లేకపోతే వీరి ద్వారా మాకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందా, ఇలాంటివి ఏవి పట్టించుకోకుండా ఇంకా హెల్ప్ టక్కునని చేసేస్తూ ఉంటారనమాట. అలాంటి స్వభావాన్ని వీరేంటంటే కనుక కలిగి ఉంటారు. కాకపోతే వీరితో హెల్ప్ చే అంటే చేయించుకుని హెల్ప్ తీసుకుని వీరితో పనులు చేయించుకుని ఆ తర్వాత ఈ సింహరాశిని వా సింహరాశిని మాత్రం దూరం పెడుతూ ఉంటారు. వీరి బంధువులు కావచ్చు, వీరి స్నేహితులు కావచ్చు, అంటే వీరందరూ కూడా ఏంటంటే వీరిని పక్కన పెడుతూ ఉంటారనమాట. ఇది ఒక్కటి ఏంటంటే వీరికి కొంచెం బాధ కలిగిస్తుంది. కానీ అయినప్పటికీ కూడా పర్వాలేదులే, మనవాళ్లేలే అన్నట్టుగా ఏంటంటే మళ్ళీ వారితో సర్దుకుపోయి చక్కగా కలిసిమెలిసి ఉంటారండి. ఇలాంటి మంచి మనసుని కలిగిన ఈ సింహరాశి వారండి. ఎందుకంటే ఒక్కొక్కసారి వీరికి కష్టాలు వస్తాయి. వీరి గ్రహాలు వీరికి అనుకూలించక కావచ్చు, వీరి గ్రహస్థితి బాలేక కావచ్చు, కొంచెం ఏంటంటే ఇబ్బంది కలుగుతుంది. కానీ కలిగినప్పుడు మాత్రం ఎక్కువగా ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉంటుంది మీ రాశి పరంగా. ఇంకా మిగతా మంచి జరిగితే మాత్రం ఇంకా మంచి జరుగుతూనే ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది ఈ రాశి ఒక రకంగా మనం చెప్పాలంటే. అందరికీ ఇలానే ఉంటుందా అండి అంటే కనుక సింహరాశి వాళ్ళకైతే మ్యాక్సిమం ఇలానే ఉంటుందండి. ఇక మనం చూసుకున్నట్టయితే అండి పౌర్ణమి తర్వాత మీకైతే కొంచెం అదృష్టం పట్టబోతుంది. అలానే కాకుండా ఏంటంటే మీకు దైవానుగ్రహం కూడా కలగబోతుంది అనమాట. మీ ఇష్టదేవుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడని చెప్పొచ్చు. లేదంటే కనుక మీ యొక్క గ్రహ బలాల అధికత కూడా ఏంటంటే పెరిగే అవకాశం కనిపిస్తుంది. మంచి బలము, అలానే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా మీరు ఒక స్థితిగతిని, ఒక మార్పుని చూసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. కాబట్టి మీరు ఎదురు చూస్తున్న ఐదు శుభవార్తలండి. ఒకటేసారి మీకైతే ఐదు శుభవార్తలు వచ్చి పడుతున్నాయని చెప్పొచ్చు. అంటే అందరికీ ఐదు జరుగుతాయని కాదండి, ఇక్కడ ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. కొందరికి మూడు జరిగితే కొందరికి ఐదు కూడా జరగవచ్చు. అలా మన మార్పుని, గ్రహస్థితి మార్పుని బట్టి కూడా ఉంటుంది. కొందరికి లేటుగా జరగవచ్చు, కొందరికి తొందరగా కూడా జరిగే అవకాశాలు అయితే కూడా మనం ఈ యొక్క రాశి పరంగా చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఫస్ట్ది చూసుకున్నట్టయితే ఏంటంటేనండి చాలా వరకు కూడా ధన సమస్యతో ఇబ్బంది పడిపోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సింహరాశి వారు ఏంటంటే కనుక ఏదైనా అంటే లాటరీ ఇలా చీటీ వేయటం కానీ, లేదంటే కనుక ఏదైనా పెద్ద మొత్తంలో డబ్బుని పెట్టి అక్కడ లాస్ అయిపోయి ఆ తర్వాత బాధపడిపోయి చాలా వరకు కూడా ఏంటంటే అనారోగ్య సమస్యలు కూడా తెచ్చుకున్నారు. ఆ డబ్బు వస్తుందో రాదో, లేకపోతే మాకు ఆ చీటీ అందుతుందో లేదో, ఇలా ఏంటంటే కొంచెం డబ్బుకు సంబంధించి సమస్య వచ్చింది. అలానే పెద్ద పని పరంగా కూడా ఏంటంటేనండి కొంచెం అంటే పని పరంగా కూడా ఒక ప్రాజెక్ట్ వర్క్ పరంగా కావచ్చు, కొంచెం ఏంటంటే డబ్బు పరంగా ఫైనాన్షియల్ పరంగా మీకు ఏంటంటే కొంచెం ఇబ్బందులు కలిగాయి. కానీ అలాంటి ఇబ్బంది అయితే మీకు ఇప్పుడు కలగదు. ఈ పౌర్ణమి తర్వాత ఏంటంటే కనుక ఒక పెద్ద లాటరీ తగలబోతుంది. మీరు పెట్టిన ధనం మీకు రెట్టింపు రాబోతుంది. లేదంటే కనుక ఏదైనా మీకు ప్రాజెక్టు ద్వారా కూడా ఏంటంటే కనుక డబ్బు లభించే అవకాశం అయితే ఇక్కడ అధికంగా కనిపిస్తుంది. ఇది మీకు పెద్ద శుభవార్త అని చెప్పొచ్చు. సింహరాశిలో ఉండే వారికి ఇది మొదటి శుభవార్త. ఈ శుభవార్త వల్ల ఏంటంటే కనుక మీకైతే మంచి జరిగే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. అంటే ధనం వస్తుందన్నమాట. అది పని పరంగా కావచ్చు, లేదంటే కనుక ఇలా అంటే వృత్తుల్లో ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకు కూడా ఏదైనా పెద్ద పని రావచ్చు. ఆ పని ద్వారా ఏంటంటే లాభం పొందవచ్చు. ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు అయితే ఈ పర్ణ ఈ పౌర్ణమి దా అంటే ద్వారా మీకు మంచి జరుగుతుంది. ఈ పౌర్ణమి మీకు మంచి మేలును తెచ్చిపెట్టింది. అలానే కాకుండా ఈ పౌర్ణమి తర్వాత ఇలా జరుగుతుంది. ఇలా ఏంటంటే కనుక డబ్బు లాభం అయితే జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది మొదటిది అనమాట. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే అండి గుర్తుపెట్టుకోండి, ఈ రెండోది చూసుకున్నట్టయితే భూలాభానికి సంబంధించిందండి. ఏదైనా భూములు అంటే కోర్టు కేసుల్లో ఉన్నట్టయితే అవి మీకు వచ్చే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. భూలాభం అయితే తప్పక కలుగుతుంది. ఎవరికైతే సింహరాశిలో ఉండే వారికి భూముల్లో చాలా వరకు కూడా ఏంటంటే కనుక మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కావచ్చు, లేదంటే కనుక మనము కొంచెం ఇలా గడబిడగా జరిగి ఉంటుంది కదా కోర్టు కేసులు కావచ్చు, మన పెద్దవారి అంటే పెద్దవారి యొక్క ఆస్తి కావచ్చు, లేదంటే అన్నదమ్ముల ఆస్తి కావచ్చు, ఇలా మీ యొక్క సొంత ఆస్తి మీ కేసుల్లో నడుస్తున్నా సరే ఆ కేసులో మీరు విజయాన్ని సాధించే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇది కూడా ఏంటంటే మంచి వార్త అని చెప్పొచ్చండి. ఈ వార్త వల్ల కూడా మీరు కొంచెం ఆనందపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే తిరిగి మాది మాకు వచ్చిందన్న ఒక అంటే తృప్తిలో మీరు ఉండగలుగుతారు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక పోయిన ఉద్యోగం మీకు తిరిగి వచ్చే అవకాశం కనిపిస్తుందండి. అంటే ఉద్యోగ పరంగా మీరు మంచి ఉద్యోగాన్ని చేస్తున్నారు, ఆ ఉద్యోగాన్ని మీరు వదులుకున్నారు, ఆ ఉద్యోగం పోయింది, ఆ ఉద్యోగం మళ్ళీ మాకు తిరిగి రావాలని చాలా అంటే మీరు చాలా ప్రయత్నాలు చేసి అలసిపోయారు కదా, అలాంటి వాళ్లకు పోయిన ఉద్యోగం తిరిగి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే దానికంటే కొంచెం బెటర్ ఉద్యోగం కూడా వచ్చే అవకాశాలు అయితే ఇక్కడ అధికంగా కనిపిస్తున్నాయి. ఈ పౌర్ణమి తర్వాత ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఉద్యోగ ప్రాప్తి కూడా ఇక్కడ మీకైతే లభిస్తుందన్నమాట. ఇదేంటంటే కనుక ఈ ఒక శుభవార్త వల్ల కూడా మీరైతే అంటే చాలా సంతోషపడిపోతారు. అంటే సంతోషంతో ఏంటంటే కనుక మీకు పట్టలేని సంతోషము, పట్టలేని ఇలా ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా మీలోనే మీరు చాలా వరకు అంటే ఇంత సంతోషంగా మేము ఉన్నామా, ఇంత సంతోష వార్త వచ్చిందనేసి మీరు ఏంటంటే ఎగిరి గంతేస్తారని ఒక రకంగా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇది కూడా మీకు సంతోషకరమైన విషయం అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కొద్ది కాలంగా మీకు ఏంటంటే కనుక గ్యాస్ ట్రబులు, అలానే లో బీపీ ప్రాబ్లము, దానికి తోడు ఏంటంటే హై బీపీ ప్రాబ్లము, కొంచెం ఇలాంటివి ఉంటూ ఉన్నాయి కదా. శరీరానికి సంబంధించి కొన్ని వ్యాధులతో మీరు ఇబ్బంది పడిపోతున్నారు, బాధపడిపోతున్నారు, కొంచెం అనారోగ్య సమస్యల్ని కూడా ఎదుర్కొంటున్నారు. ఇంటి పరంగా కావచ్చు, మీ కుటుంబ సభ్యుల పరంగా కావచ్చు, పర్సనల్గా మీ పరంగా కూడా కావచ్చు, కొన్ని ఇబ్బందులను అయితే మీరు ఎదుర్కొంటున్నారు కదా. ఆ ఇబ్బందుల నుంచి ఇప్పుడు మీరు బయటపడే అంటే రోజులు వచ్చాయని ఒక రకంగా మనం చెప్పొచ్చు. ఈ పౌర్ణమి ద్వారా మీకైతే ఈ అనారోగ్య సమస్యలు అయితే పూర్తిగా తొలగిపోతాయి. అనారోగ్య సమస్య అనేది అసలు మీ దరిదాపుల్లోకి రాకుండా ఉండటానికి చక్కగా ఉపయోగపడుతుంది. కాకపోతే ఇక్కడ మీరు ఏంటంటే కనుకనండి దైవారాధన విపరీతంగా చెయ్యండి, దేవుణ్ణి ఏంటంటే కనుక దర్శించండి. అంటే మీ ఇష్టదైవ అంటే మీ ఇష్టదైవం ఉంటారు కదా, వారికి ఎక్కువగా పూజలు చేస్తూ ఉండండి. అలానే కాకుండా ఇష్టదైవ ఆలయానికి వారంలో ఒక్కసారైనా సరే వెళ్ళండి. అలా వెళితే కొంచెం అనారోగ్య సమస్యలు అయితే ఇంకా మీ జీవితంలో నుంచి పూర్తిగా వెళ్ళిపోతాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇలా వివాహంలో సర్చింగ్లో ఉన్నారు కదా, చాలామంది కూడా వివాహం లేక వివాహం జరిగినా కానీ కొన్ని ఇబ్బందుల వల్ల ఏంటంటే సఫర్ అవుతున్నారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇప్పుడు మంచి ఘడియలు, అలా వివాహ యోగం కూడా కలిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. వివాహము అంటే జరిగే అవకాశం కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ సింహరాశి వారికి అయితే ఈ ఐదు వార్తలు కూడా అంటే రాబోతున్నాయి. ఈ ఐదు వార్తల వల్ల ఏంటంటే కనుక మీరు ఆనందపడబోతున్నారు, బాగుండబోతుంది. అలానే కాకుండా మీకు తిరుగులేని యోగం కలగబోతుంది, దైవానుగ్రహం పుష్కలంగా కలగబోతుంది, ఆర్థికంగా కూడా బాగుంటుంది, ఫైనాన్షియల్గా కూడా బాగుంటుంది, ఇంటి పరంగా బాగుంటుంది, పిల్లల పరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా, విద్యార్థుల పరంగా కూడా బాగుంటుంది. విద్యార్థులు కూడా ఏంటంటే కనుక విద్యలో చక్కగా రాణించబోతున్నారు. విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు రాబోతున్నాయి. అలానే కాకుండా వారు చదివింది గుర్తుకుంచుకోవటం, వారు పోటీ పరీక్షల్లో నిలబడి చక్కగా ఏంటంటే పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించటం, మంచి మంచి మార్పులను అయితే మీరు చూసే అవకాశం అయితే సింహరాశి వారికి అయితే అధికంగా కనిపిస్తుంది. సింహరాశి వారికి అయితే పట్టే అదృష్టాన్ని ఆపటం ఎవరి తరం అయితే కాదండి. ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కొద్దిగా మీకు శత్రువులు ఉన్నారండి. ఆ శత్రువులతో కొంచెం మీరు చూసి అంటే ఉన్నట్టయితే ఇంకా మీ జీవితంలో మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. శత్రువుల పరంగా ఇక్కడ ఏంటంటే కనుక మీదే విజయం. ఆ శత్రువులు ఎప్పుడు కూడా ఏంటంటే ఓటమి పాలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఏంటంటే కొంచెం చూసుకోండి. ఆ శత్రువులు ఉన్న దగ్గర మీరు ఏంటంటే కనుక మీరు నోరు విప్పకండి. మీరు ఏ విషయాలను కూడా ఏంటంటే కనుక చెప్పుకోకండి. బయటికి మీ పర్సనల్ విషయాలను అస్సలు కూడా పంచుకోకండి. ఆ పర్సనల్ విషయాల వల్ల ఏంటంటే కనుక మీకు చాలా వరకు కూడా తర్వాత నష్టం జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తుంది శత్రువుల పరంగా. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించుకుంటే సరిపోతుందనమాట. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది అయితే ఉండదు, చాలా చక్కగా ఉండబోతుంది. అలానే కాకుండా మీకు మంచి కలిసొచ్చే కాలం అని కూడా ఒక రకంగా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి దైవారాధన చెయ్యండి, దానం చెయ్యండి. అలానే కాకుండా ఏంటంటే గనక బ్రాహ్మణుడికి ఏంటంటే దానం చేయండి, సరిపోతుంది.